Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddypalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము రైతులతో మాట్లాడడానికి అయితే రావడం జరిగింది. ప్రతిరోజు రైతులతో ఎంత మిరప వేశారు, పోయిన సంవత్సరం విస్తీర్ణం ఎంత, తగ్గిందా పెరిగిందా అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం మనం ప్రజెంట్ పెద్ద ఆయన దగ్గర ఉన్న, మీ పేరేం పెద్ద పెద్ద ఆయన?
నా పేరు నడికట్టి వీరారెడ్డి.
నడికంటి వీరారెడ్డి, నడికట్టు వీరారెడ్డి అన్న.
నడికెట్టు.
ఇప్పుడు పోయిన సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు వేశారన్న మిరప?
పోయిన సంవత్సరం నాలుగు ఎకరాలు వేసాను.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారన్న?
ఈ సంవత్సరం మూడు పది ఒక మూడు ఎకరాలు.
పావుదొక్క మూడు ఎకరాలు, అంటే ఒక ఎకరం బాతిక తగ్గించారు.
ఉమ్. ఆ.
అంటే తగ్గడానికి గల కారణం ఎంతన్నా?
అంటే మనం వ్యవసాయం నిరుడు రేటు లేదు సార్.
రేట్ లేదు.
ఉమ్.
ఓకే.
పన్నెండు పద్ పదకొండు కట్ట అమ్ముకున్నాము. అందుకు దానివల్ల ఇబ్బంది పడ్డాం.
అంటే ఈ పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేశారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
పోయిన సంవత్సరం ఎక్కువ వేసారు. ఒక్కొక్కళ్ళు నాలుగు ఐదు ఎకరాలు వేసారు సార్.
పోయిన సంవత్సరం
ఇప్పుడు అందరు కానీ తగ్గించారు.
ఎంత ఎంత వేసి ఉండొచ్చు?
మూడు మూడు కాంచి.
ఓకే. ఏ ఏ ఊరికి ఇది వస్తుంది అన్న ఇది?
జంగంగుంట్ల, ఖమ్మం మండలం, గిద్దలూరు,
జంగంగుంట్ల. ఏ మండలం ఇది? ఏ ఏ నియోజకవర్గం? ఆహా, ఏ ఏ జిల్లా ఇది?
ప్రకాశం జిల్లా.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని ఎకరాలు పోయిన సంవత్సరం, అంటే ఒక మూడు వందల ఎకరాలు వేసింటారా పోయిన సంవత్సరం మీ ఊర్లో?
ఎక్కువ వేసింటారు సార్.
పోయిన సంవత్సరం మూడు వందల. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు? ఒక వంద ఎకరాలు వేసింటారా?
వంద పైన ఉంటుంది సార్.
వంద పైనే ఉంటుంది, రెండు వందలు ఉంటుంది.
రెండు వందలు ఉంటుంది.
అంటే సగం తగ్గింది, లేదంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వేసి ఉండొచ్చు. నీళ్ళు వస్తున్నాయన్న మీ ఏరియాలో బాగానే?
మాకు బాగానే వస్తుంది. మా ఖమ్మం సెల్లో నీళ్ళు ఉంటే బోర్లకు బాగా వస్తుంది.
ఖమ్మం చెరువులో నీళ్ళు ఉంటే బోర్లకు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఓకే. అంటే ఇప్పుడు మీకు రెండించి వస్తుంటాయన్నా బాగా?
రెండు రెండున్నర.
రెండు రెండున్నర. ఓకే. ఇప్పుడు మిరప రేట్ లేదు కదా, ఆర్మూరు అయితే నాకు తెలిసి పది నుంచి పన్నెండు వేలు మాత్రమే ఉంది కదా. ఆర్మూరు ఇప్పుడు మీరు వేసిన వెరైటీ ఆర్మూర్ అన్న ఇది?
అంటే కోతలు తక్కువ పడతాయి.
కోతలు తక్కువ పడతాయి.
ఆ తేజాలు గీజాలు వేస్తే కోతలకు ఎక్కువ పడుతుంది కూలీలు.
ఓకే. ఎకరాకు ఎంత ఖర్చు వస్తుందన్న ఆర్మూరుకు?
వస్తా మనం అంటే నిరుడు తేజ ఇవి పెట్టాము. మనకు నిరుడు ఆటికి అసలు వచ్చాయి.
ఓకే. అంతలేక మడవ మార్చండి అన్న, మార్చండి, ఇబ్బంది లేదు ఉంది.
మాకు మొత్తం ఇక్కడ పది ఎకరాలు ఆ బోర్ కాంచి సార్ వచ్చే కొండారు రోజు ట్రాన్స్ఫర్ ఉంది.
ఓకే.
ఆ నుంచి బోర్ వచ్చేది నీళ్ళు
పది ఎకరాలు మొత్తం.
నూట పది ఎకరాలు.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని రోజుల నుంచి నాటుతున్నారు? ఇప్పుడు నెల అయింటుంది నాటబట్టి మిరప? నెల పైన. ఏదో కొంతమంది ముడత వస్తుంది బాగా తోటలకు, అప్పుడే నల్లి అటాక్ అయిందంటారు, నిజమెంతనా?
అల్లది ముందు వేసింది సార్. ఆ ముందు అది తెలుస్తుంది సార్. మనం వేసింది ఈ మధ్యనే.
ముందేసిన ఎట్లున్నాయి ప్రాబ్లం?
ఒక ఎకరాకు ఎంత ఎంత టైం పడుతుందన్న టైమింగ్ మామూలుగా పారడానికి?
సాలు ఒక పది నిమిషాలు.
ఒక సాలు పది నిమిషాలు పడుతుంది. ఓకే. మీ ఊర్లో ఎక్కువ ఏ వెరైటీలు వేస్తున్నా ఆరుమూరు కాకుండా?
బంగారు, నిరుడు బంగారు వేసినాము.
బంగారం. ఆహా.
తేజ, అది అది వేసింది తేజ ఆయన.
ఓకే. తేజ, బంగారం, ఆరుమూరు ఎక్కువ వేస్తారు. ఎకరాకి ఎంత పడుతుంది అన్న మీకు మామూలుగా?
మనం పెట్టే కొంది ఉంటాను.
ఓకే. మీరు నాటి ఎన్ని రోజులు అయిందన్న? ఇరవై రోజులు అవుతుందా?
నెల పైన ఇది
నెల పైన అయింది. ఆహా, ముందు నాటినే కొంచెం.
పంటకు పిల్ల పంటకు మరుసటి రోజు.
ఓకే. వర్షాలు ఒకవేళ ఎక్కువ పన్నా తట్టుకునే భూమి ఏనన్నా ఇది? తట్టుకుంటుంది. ఓకే. మీ ఊరు కాకుండా చుట్టుపక్కల కాకర్లు కానీ, తిప్పాయపాలెం కానీ, ఇప్పుడు ఇంకా ఇక్కడ పిడుదుల నరవ కానీ, ఈ ఊర్లన్నీ ఉన్నాయి కదా, ఎక్కువ ఏ ఊర్లలో ఎక్కువ వేస్తారన్నా?
కాకల ఎక్కువ తివా పొలం కాకలు ఎక్కడేస్తారు అంటే ఎక్కువ పొలము ఎర్ర నేల అక్కడ వాళ్ళకు.
ఎక్కువ వేస్తారు.
మళ్ళా రేగడి ఎక్కడ లేవు కొంచెం వాళ్ళకు. దానివల్ల కొద్దిగా ఎక్కువ వాళ్ళు ఎక్కడేస్తారు.
ఓకే.
కాకల, పిడినర,
ఈ సంవత్సరం ఆ ఏరియా కూడా తగ్గినట్టేనా?
మాటూరు కొద్దిగా తగ్గించారు.
అవును. మిరప కాకుండా మీ ఊర్లో ఎక్కువ ఏమే ఏమేమి పంటలు వేస్తారన్నా?
మాకేం లేదు, పత్తి, మిరప, శనగ
శనగ. పొగాకన్నా?
పొగాకేస్తారు. కానీ మనం ఏం నేను వేసిన పదేళ్ళ దాకా మారు ధాన్యాలు అమ్మినాను.
ఓకే.
ఎక్కువ పొగాకు వేసినాము.
ఓకే. ఇప్పుడు దాకా అది కూడా మిరప ఉంటుంది కదా?
అది మిరపతోటే కొట్టగా లేట్ అయ్యి అది ఈ మధ్య వచ్చింది. దాంతో అది.
సర్లేనా అయితే. ఓకేనా? ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఏమన్నా ఏం నాటినావు ఈ సంవత్సరం?
Teja double two.
Okay. ఏ ఊరన్నా మీది మామూలుగా?
జంగంగుంట,
జంగంగుంట్ల. ఏ నియోజకవర్గం కిందికి వస్తుంది అనేది?
గిద్దలూరు.
గిద్దలూరు. ఓకే. పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు నాటింటారన్నా మిరప మామూలుగా?
మిరప పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గిందిలే.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
వేసింటారు వంద దాకా.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు?
నేను నాలుగు ఎకరాలు వేసిన, ఈ ఏడు మూడు ఎకరాలు.
ఈ సంవత్సరం ఎకరా తగ్గించినావు. అంటే మన ఊర్లో ఓవరాల్గా ఎంత పడినట్టన్నా ఈ సంవత్సరం? అంటే పోయిన సంవత్సరం ఎంత, ఒక మూడు వందలు వేసింటారా?
వంద వంద
పోయిన సంవత్సరం వందే వందేనా?
మాకు తక్కువేలే.
ఈ మీ ఏరియాలో కల్లా ఎక్కువ ఏ ఊర్లో వేస్తారన్నా? మన ఇప్పుడు ఈ జంగంగుంటలో, ఈ తిప్ప తిప్పాయపాలెం
తిప్పాయపాలెము మా ఊర్లో తక్కువేలే.
తక్కువేనా?
పప్పు చేనుకి వేస్తారు.
పప్పు శనగ. ఏ ఊర్లలో ఇప్పుడు మామూలుగా తగ్గడానికి గల కారణం ఏదన్నా మామూలుగా?
పోయిసారి రేట్లు రేట్లు లేకపోయా, అందువల్ల చాలా వరకు తగ్గించారు. ఈ తెగుళ్ళు వస్తుండే,
ఇప్పుడు నాటి ఎన్ని రోజులు అయిందన్నా?
ఇరవై ఒక్క రోజు,
ఇరవై ఒక్క రోజు.
మూడు వారాలు.
అక్కడ ముందు నాటింది కూడా ఎక్కడ ఉందంట కదన్నా, నీదేనా అది కూడా?
అదిగో అదిగో అదే అదే వేరే వాళ్ళది.
వేరే వాళ్ళది. ఏం అప్పుడే ముడత స్టార్ట్ అయిందంట, నిజమేనన్నా?
ఏది ఇప్పుడు వస్తుంటుంది.
అంటే ఇప్పుడు ఆయన తోట బాగుందన్నా?
అదే కొంచెం కనబడుతుందిలే ముడత. నేను లోపలికి పోలే. అది అది రెండు రెండు ఒక రోజు నాటింది.
ఎంత ఎంత అన్నది పొలం?
ఇది మూడు ఎకరాలు, ఒకరు రెండు ఎకరాలు.
ఎన్ని రోజులు అయింది నాటే? నెల దాటింటుందా? రెండు నెలలు అయిందా?
నెల నెల దాటింటుంది.
అంత ముందు నాటితే కొంచెం తెలపరు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదన్నా?
ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాటిన టైమింగే ఒరిజినల్ మామూలుగా.
మామూలుగా అయితే మేము ఇప్పుడు ఇదే నాటిది.
మక్కాటి తర్వాత ఎప్పుడైనా నాటుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
మొక్కాడితే మొక్కాడితే లాస్ట్ నాటిన.
ఇప్పుడు యూరియా కొరత ప్రభావం ఎట్టుందన్న మనకు మామూలుగా?
పోతే కాదు, బయట అయితే నాలుగు వందలు అమ్ముతారు.
బయట అయితే అదే ఆర్ ఆర్బీకే సెంటర్
ఆర్బీకేలేకి పోలే అడిగితే ఈసారి వస్తుంది లేదు.
యూరియా దేనికోసం వాడతారు ఎక్కువ?
మెత్తదనానికి
ఓకే.
సారం తొందరగా పడుతుందిలే.
భూమి ఆరకుండా ఉండడానికన్నా
భూమి ఆరుతుంది అనుకో, మెత్తదనం వస్తుంది బాగా, చెట్టు పెరుగుతుంది.
చెట్టు పెరుగుతుంది. అంటే అది వాడడం వల్ల కొంచెం ఇబ్బంది అని గవర్నమెంట్ అవేర్నెస్ చేయాలని.
ఇబ్బంది అంటే అన్నీ అంతా మరింత వాడంగా ఎకరాకు నాలుగు మూడు లాస్ట్కు మస్తు అయింది.
నాలుగు మూడు. ఇప్పుడు నానో యూరియా అనే వచ్చింది కదా, నాకు దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందన్న?
దాన్ని వాడలేంగా,
అంటే వాడాలని గవర్నమెంట్ కూడా కొంచెం అవేర్నెస్ చేయాలని ఆలోచనలో ఉంది.
దాంట్లో ఏదో వేప నూనె వస్తుందని.
అంటే ఇది వాడితే క్యాన్సర్ రకరకాల సమస్యలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు కదా మామూలుగా. అంటే మనకు కూడా భూమి కూడా కొంచెం దెబ్బతింటా ఉంది కదా, అంటే మనం కూడా ఆలోచించాల్సిన విషయమే కదా అది కూడా కొంచెం. కానీ మరీ ఎక్కువ కొరత అనేది కొంచెం బాగా ఇబ్బంది.
వాడకూడదు అది.
అంటే ఈ కొరత వల్ల కూడా కొంచెం రైతులు వర్షం అన్నప్పుడు యూరియా వేస్తేనే కొంచెం
వర్షం పడితే కదా ఇంకా ఇబ్బంది పడేది ఇప్పుడు.
యూరియా వల్ల, ఎందుకంటే భూమి కవర్ కావాలంటే ఖచ్చితంగా యూరియా వేయాల్సిందే వర్షం అన్న రోజు.
కొద్దిగా వేయాల, కొద్దిగా వేయాల్సిందే,
ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేకపోతే ఇంకా ఇబ్బంది పడే అవకాశం.
ఇంకా తగ్గుతుంది ఈసారి, ఇంకా తగ్గిపోతుంది. ఏముంది,
ఓకే. ఓవరాల్ రైతులు అయితే తగ్గియాలని. ఎకరాకు మామూలుగా ఎంత వస్తుందన్న పెట్టుబడి మామూలుగా?
ఒకటిన్నర రెండు దాకా వస్తుంది.
రెండు దాకా వస్తుంది. ఇప్పుడు ఎకరాకు రెండు లక్షలు వచ్చినప్పుడు మనకి ఎన్ని క్వింటాలు వస్తే గిట్టుబాటు అవుతుందన్న మామూలుగా?
ఇరవై ఐదు క్వింటాలు రావాలి.
ఇరవై ఐదు క్వింటాలు. ఏది పదివేల కాడికి అమ్మినా అంటే
ఆడికి పదివేలకు అమ్మితే ఆడికి మనకు ఆడికి లాస్ లేదు.
లాస్ లేదు. ఒకవేళ వైరస్ వచ్చి పదహైదు క్వింటాలు అట్టు వస్తే లాసు.
లాస్ రెండు లక్షన్నర లాస్ వస్తుంది. ఏముంది, కూలీలకు పోలేలకు పోను అంతా మూడు లక్షలు అవుతుంది.
ఏ రేట్ అన్న మీరు నాటింది?
ఇదా తేజ.
తేజ. ఓకే. ఈ why virus రాదని కంపెనీ వాళ్ళు చెప్తారు, నర్సరీ వాళ్ళు మేము చెప్తాం, రకరకాలుగా చెప్తా ఉంటారు.
అది
తొంభై వేలు ఉన్న ఇత్తనాలు కూడా ఈ సంవత్సరం యాభై వేలకు వచ్చినాయి. మళ్ళీ అంతకుముందు వైరస్ రావని చెప్పి రకరకాలుగా చెప్తా ఉంటారు కదా. మేము చెప్తా ఉంటాం, వాళ్ళు మాకు చెప్పింది మీకు చెప్తా ఉంటాం.
మేము చెబుతా ఉంటాం అది.
కానీ వీడికి వచ్చి చూస్తేనే విపరీతంగా వైరస్లు వస్తూ ఉంటే మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెడతా ఉంటాం.
ఈ పెట్టుబడి ఏమో సంవత్సరం సంవత్సరానికి లక్ష నుంచి లక్షన్నర పోయింది, లక్షన్నర నుంచి రెండు లక్షలకు వచ్చింది.
నుంచి రెండు లక్షలు పోయింది. అది రెండు కాదు, ఇప్పుడు మూడు లక్షలు అవుతుంది.
ఈ ఇప్పుడా
కోత కూలీలే నాలుగు వందలకు మనిషికి.
పొగాకు ఎఫెక్ట్ ఈ సంవత్సరం అంత ఉండదులే నా అంచనా.
ఏమో.
అంటే పొగాకు ఉన్నదాన పోయిన సంవత్సరం బాగా ఇబ్బంది పెట్టింది రైతులు.
ఆ.
పొగాకు వాళ్ళకి ఇబ్బంది అయింది, మిరప వేసిన రైతులకు కూడా బాగా ఇబ్బంది అయింది.
ఆ. ఆ.
ఇప్పుడు మామూలుగా మీకు ఎకరాకు మీ ఊర్లో ఎన్ని క్వింటాలు తెస్తారన్న మామూలుగా?
యాయి ఈ పదహైదు మంది పడుతుర్రు.
అట్లా కదన్నా, ఎన్ని క్వింటాలు వస్తాయి అంటున్నా.
మిరప మిరప ఇరవై ఐదు ఇరవై
దిగుబడి ఇరవై ఐదు ఇరవై. ఓకే.
బాగా జాకిన వాళ్ళ ఇరవై ఐదు, మామూలుగా ఒక రకం ఉన్న ఇరవై.
పోయిన సంవత్సరం ఎంత కమ్ముకున్నావు అన్న మామూలుగా?
నేనా నేను ఎంత అమ్మిన ఆరు లక్షలు, నాలుగు ఎకరాలు.
కింట కింట
పన్నెండు వేలు ఒకసారి అమ్మినాము, తొమ్మిది వేలు ఒకసారి అమ్మినాము.
బా తొమ్మిది వేలు అమ్మినప్పుడు ఎక్కువ వచ్చేది కూడా తొమ్మిది వేలు అమ్మినప్పుడే.
పాయ <laughs> అది.
ఏం పేరు పెద్దనా మీ పేరు?
కొందరు చిన్న పోలిరెడ్డి.
కుందూరు చిన్నపోలు రెడ్డి. ఓకే. ఏం నాటావు పెద్దనా?
ఇది తేజాలండి.
ఏ రకం?
ఇది ఏదో కంపెనీ అండి, దాని పేరు రాదు మా అబ్బాయి.
ఎన్ని రోజులు అయింది నాటి?
ఇది నెల రోజులు కావస్తుంది దగ్గర దగ్గర.
నెల రోజులు కావస్తుంది. నెల దాటిందా?
నెల దాటలే, నెలకు లోపే.
నెల దాటలే. ఓకే. దాన్ని ఇది నెల అయినా కానీ బాగానే పోషణ చేసినట్టున్నావే. ఏ ఊరు పెద్ద అనేది?
బాగానే పోషణ చేసి తిప్పాయపాలెం
తిప్పాయపాలెం. ఏ నియోజకవర్గం ఇది?
మార్కాపురం.
మార్కాపురం నియోజకవర్గం. ఓకే. ఇప్పుడు మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
మా ఊర్లో మిరప దండిగా వేస్తారండి. పోయిన సంవత్సరం నాలుగు వందల ఎకరా వేసారు. ఈ సంవత్సరం రెండు రెండున్నర తగ్గింది.
ఈ సంవత్సరం అంటే ఒక నూట యాభై తగ్గింది. ఓకే. అప్పుడే ముడతలు స్టార్ట్ అయ్యా అంటున్నారు, ఎంతవరకు నిజం?
అయ్యే కొంత లెక్క స్టార్ట్ అయినాయి ముదురు మొక్కలకు.
తిరుగుతా అనుకుంటున్నావు అని మామూలుగా అంటే ఓవరాల్ ఈ సంవత్సరం క్లైమేట్ అంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా మీకు.
నేను చాలా నుంచి చేస్తున్నా మిరప.
అదే మీ వయసు అర్థమవుతుంది కదా పెద్దాయన. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ ఇప్పుడు మొక్క చూస్తే అప్పుడే చూపిద్దాం కొంచెం. అంటే మొక్క చూస్తే ఇప్పుడు ఈ మొక్కకి ఈ మొక్కకి చాలా డిఫరెంట్ ఉంది. ఈ ఈ మొక్క చూపి, ఈ మొక్క చూస్తే చాలా హెల్దీగా ఉంది. ఈ మొక్క చూస్తే కొంచెం ముడత స్టార్ట్ అయింది.
మూత కొద్ది స్టార్ట్ అయింది.
ఈ ఈ మొక్క చూస్తే కొంచెం బాగా డ్యామేజ్ అయింది. అట్లా ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ లో ఇప్పుడే స్టార్ట్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటదేమో నా ఆలోచన.
ఇప్పుడు స్టార్ట్ అయితేనే ఇబ్బంది, మరి మొక్కకు పెరగదల దానికి ఆగుద్ది, ఆగిపోద్ది కదా.
పెరుగుదల ఆగిపోద్ది. ఆ కాపు మీద వస్తే అది పెద్దగా ఆ
కొంచెము కంట్రోల్ చేసుకోవచ్చు దాన్ని, ఏదో ఖరీదు మందులు కొట్టి కొద్ది కాపు నిలబెట్టుకుని దాని విధానం.
ఆ
ఇప్పుడే వచ్చింది అనుకో చాలా నష్టం రైతు.
యూరియా వలన మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఆహా, ఏరియా ఏం లేదు, ఏరియా బాగానే అందిస్తుంది, సచివాలయానికి అందిస్తుంది బాగానే.
వస్తుంది, అందిస్తుంది. ఓకే. ఈ సంవత్సరం మీ ఊర్లో విస్తీర్ణం, నువ్వు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు మీరు? పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఈ సంవత్సరం
మేము నాలుగు ఎకరాలు వేసామండి. ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసాం.
తగ్గించినారు, సగం తగ్గించినారు.
సగం ఒకటి మా అబ్బాయి పిల్లవాడు ఒకటి చనిపోయినాడు, అందుకని చేసేవాళ్ళు లేరని తగ్గించారు, కొత్త తగ్గించారు.
ఓకే. ఆహా.
ఓవరాల్ అయితే మిరప అయితే తగ్గింది మన ఊర్లో.
తగ్గింది.
ఓకే, ఈ దగ్గర ఊర్లలో ఎక్కువ ఏ ఊర్లో వేస్తారు?
ఈ దగ్గర వాళ్ళన్నా ఇటు మాలింత పాడేస్తారు, ఇటు పిదున్నారా తక్కువలే, అటు అటు ఉంది పిదున్నారా.
ఓకే, మాలింతపాడు ఎక్కడ ఎక్కడి నుంచి వెళ్ళాలి?
మా అంటే మన ఊర్లో నుంచే అటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పోయినా అటు ఉంది.
ఓకే ఓకే పెద్ద అయితే మరి.
సరే మంచి.